ఒకసారి యశోదమ్మ కృష్ణుడి నోట్లో మట్టి ఉందని విని కోపంగా అడిగింది, రా చూపించు నోరు. కృష్ణుడు అమాయకంగా నోరు తెరిచాడు. కాని యశోదమ్మ చూసింది మాత్రం ఆ చిన్న నోట్లో మొత్తం విశ్వం. నక్షత్రాలు, గ్రహాలు, సముద్రాలు అన్నీ కనిపించాయి. ఆ క్షణం యశోదమ్మకు తన బిడ్డ సాధారణ పసివాడు కాదు, సర్వాంతర్యామి అన్న విషయం అర్థమైంది. వృందావన గోపికలు ప్రతిరోజూ యశోద దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేసేవారు. నీ కొడుకు మా వెన్న ముద్దలు తినేస్తున్నాడు, మట్టి కుండలు పగులగొడుతున్నాడు. అందుకు యశోదమ్మ కృష్ణుడిని కట్టేస్తే ఆయన తన మాయతో మోరింటికి కూడా జతకట్టించుకున్నాడు. కాని యశోదమ్మ గుండె మాత్రం ఆ చిన్నవరి ఆటలతో నిండిపోతూ ఉండేది. ఇలా చిన్నప్పటి కృష్ణుడు తన చేష్టలతో వృందావనాన్ని నవ్వించాడు. కాని యశోదమ్మకు మాత్రం ఆయన ఎప్పటికీ పసిబిడ్డే. వెన్నకల్లలో దొంగతనం చేసినా, నోట్లో విశ్వం చూపించినా ఆమెకి కృష్ణుడు ఎప్పటికీ తన చిన్న కొడుకే.